సన్న బియ్యంలో నూకలు 40% ఉన్నాయి అంటున్నారు, దాని గురించి హరీష్ రావు గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సన్నబియ్యంతో ఏ ప్రభుత్వం ఇచ్చినా మీరు ఒక ప్రజాప్రతినిధులు అయితే మీరు వాళ్ళతో కూర్చొని భోజనం చేయండి. కాకపోతే ఇంకా రేషన్ షాపులలో పోయి చేత్తోని వాళ్ళకు పేదలకు ఒక 6 కిలోల బియ్యం సర్వీస్ చెయ్యండి. కానీ అది చేత కాదు. ఇచ్చిన బియ్యం నూకలున్నాయి, ఇచ్చిన బియ్యం మా మోదీ ఇచ్చిండు, గివ్వి కూతలు కూసే బదులు చేసిన దాని మీద అప్రిషియేషన్ చేయకున్నా పర్వాలేదు. మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడితే ప్రజలే మిమ్మల్ని కొడతారు. కొన్ని రోజులు అయితే ఉరికిచ్చి కొడతారు, ఊర్లలోకి రానియరు మీకు.
కాంట్రాక్ట్ బిల్లుల గురించి
ఇక పదే పదే చెప్తున్నా, అప్పుడు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, కాంట్రాక్టర్ బిల్లుల గురించి అడిగే హక్కు వాళ్ళకి లేనే లేదు. అసలు వాళ్ళు పెట్టిపోయిన బకాయిలు మేము తీరుస్తుంటే మాకు కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించలేదని మమ్మల్ని అడిగే ధైర్యం వాళ్ళకి ఎక్కువ ఉంది. ఎడమకాలు చెప్పు తీసుకొని కొట్టి ఆ రోజు వసూలు చేసేది ఉండే కాంట్రాక్టర్లు అందరు. అరే మాకు కమిషన్లు తీసుకున్నావు, కాంట్రాక్టర్లు చేయించుకున్నావు, పని చేయించుకున్నావు, ఆ పనికి వచ్చిన డబ్బులు ఎక్కడ పోయినాయి, మాకు బిల్లులు బకాయిలు పెట్టిపోయినావు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీద మేము భారం వేసినాం వాళ్ళకి అని ఆ రోజే 4 తన్ని వీళ్ళ దగ్గర వసూలు చేసింటే బాగుండే ఆ కాంట్రాక్టర్లు. ఇప్పుడు మేము వచ్చి ప్రజలు ఆగం కావద్దు, కాంట్రాక్టర్లు ఆగం కావద్దు అని 41,000 కోట్ల రూపాయలు బకాయిలు పెడితే కొన్ని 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 మేము తెరుస్తున్నాం. అవి మళ్ళీ సిగ్గుశరం లేకుండా కాంట్రాక్టర్లకు పైసలు ఇవ్వలేదంటాడు. గతంలో ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజులకే సర్పంచులకు పైసలు ఇవ్వలేదంటాడు. ఆ సర్పంచులకు డబ్బులు మేము బాకీ పెట్టిపోయినాం. సర్పంచులు చేసిన పనికి బాకీ పెట్టిపోయిందే మీరు. మీ హయాంలో సర్పంచులు సూసైడ్ చేసుకున్నారు, మీ హయాంలో సర్పంచులు రాజీనామా చేసినారు. అదంతా తీసుకొని వచ్చి మమ్మల్ని ఆపాదిస్తే మేమేడికెళ్ళి తేవాలి, ఎక్కడి నుంచి మాట్లాడతారు? ఏ అసలు సిగ్గుశరం ఉన్న మాటలేనా? వీటికి సమాధానం చెప్పడానికన్నా ఎక్కువగా వేచి చూద్దాం, ప్రజలు వీళ్ళకి తీర్పిస్తారు.